హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదైతే ఏకాదశి రోజు నేను పెట్టుకున్న సంధ్యాదీపం అండి. యాక్చువల్గా పొద్దున ఆఫీస్కి అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది, అందుకని టైం సరిపోలేదు. అందుకని సాయంత్రం అయితే ఇలా పెట్టుకున్నానండి. ఇంకా ఈరోజు ఏకాదశి అని చెప్పి వెంకటేశ్వర స్వామికి తులసి మాలను అయితే వేశానండి. ఇంకా ఇలా పిండి దీపం పెట్టుకున్నాను. ఇంకా మన చెట్టుకైతే దాసాని పువ్వు పూసింది, అది పెద్ద వెంకటేశ్వర స్వామి పటానికైతే పెట్టానండి. మనకైతే నెలకు రెండు ఏకాదశులు వస్తాయి కదండి. రెండు ఏకాదశులు కుదిరితే తప్పకుండా పూజ చేసుకుంటానండి. నాకు ఏకాదశి అంటే చాలా ఇష్టం. ఇంకా మీరు పైన చూస్తే మామిడి తోరణాలు ఉన్నాయి కదండి, అవైతే అమ్మ నా కోసం తిరుమల నుంచి తెచ్చారండి. చాలా బాగున్నాయి కదా. ఎక్కడ పెడదామా అనుకుంటే ఇక్కడైతే బాగుంటుందని చెప్పేసి ఇలా పెట్టానండి. ఎలా అనిపించింది? నచ్చితే ఒక్కసారి లైక్ చేయండి, సో that నాకు అర్థమవుతుంది బాగుందా లేదా అని చెప్పి. పూజా మందిరం ఇలా నిండుగా ఉంటే ఎంత బాగుంటుందండి, చాలా మనిషికి ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. ఇంకా వెంకటేశ్వర స్వామి అయితే మా ఇంటి దేవుడు అండి. ఇంటి దేవుడిని ఎప్పుడు మర్చిపోకూడదండి. ఫస్ట్ ఇంటి దేవుని చేశాకే ఎవరికైనా పూజలు చేసుకో. గో.